Hi friends, hi friends, ఇవాళ నేను మీకు ఏం చూపిస్తానో తెలుసా? మా ఇంట్లో పిచ్చుక పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. అవి గూడు కట్టుకున్నాయి, అవి గుడ్లు కూడా పెట్టుకున్నాయి. గుడ్లలో నుంచి పిచ్చుకలు బయటకు వచ్చినాయి. అవి ఎలా ఉన్నాయి మీకు చూపిస్తాను రండి. ఇయే పిచ్చుకలు చూడండి ఎంత బాగున్నాయో. వీళ్ళమ్మ నాన్న వాళ్ళని పిలుస్తున్నాయి ఫ్రెండ్స్ రమ్మని. చూడండి అవి ఎలా ఎగిరిపోతున్నాయో. బుజ్జి బుజ్జి పిచ్చుక, ఏ బుజ్జి పిచ్చుక, ఇదిగో చూడండి వాళ్ళమ్మ పిలుస్తుంది ఎగిరిపోమని. అయ్యో ఇదేమో ఎగిరిపోతుంది ఫ్రెండ్స్, వాళ్ళమ్మ దగ్గర ఎగిరిపోయింది. ఇది కూడా కాసేపు ఆడుకొని వాళ్ళమ్మ దగ్గరికి ఎగిరిపోయింది. రెండు పిచ్చుక పిల్లలు ఎగిరిపోయింది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, గూడు ఖాళీగా ఉంది. దాకా ఇక్కడ నుంచి ఒక పిచ్చుక పిల్ల వెళ్ళిపోయింది కదా, ఇంకా అక్కడ చాలా గూళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. రండి రండి చూపిస్తాను.
గూళ్ళు భలే ఉన్నాయి. బా, ఆహారం కోసం వెళ్ళి ఇప్పుడే.
అబ్బా ఏం పిచ్చుకోళ్ళు అసలు అరుస్తున్నాయి. చూడండి చూడండి, ఇక్కడ నుంచి పిచ్చుకోళ్ళు ఎంత బాగా కనిపిస్తున్నాయో.
నాకు కూడా
చూసారా ఫ్రెండ్స్, మా ఇంట్లో పిచ్చుకోళ్ళు ఎంత బాగున్నాయో.
బా, ఇప్పుడే మా గడ్డి తెచ్చుకొని కడుతున్నాయి.
అవును, గడ్డి ఎక్కడ దొరికితే మొన్నేమో ఊటి పిల్లలు నాతో ఆడుకొని వాళ్ళ అమ్మ దగ్గర తెలిసిపోయింది.
అదిగో.
ఇప్పుడు పిచ్చుక పిల్లలు నాతో ఆడుకొని వెళ్ళిపోయింది. నెక్స్ట్ వస్తాడా ఏదో చూస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నీకు నచ్చిందా ఫ్రెండ్స్? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ నెత్తి మీద తప్పి ఒక గంట కొట్టండి.
Bye friends, bye friends.
Bye friends, bye friends.